Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము ఒక సరదా కథ గురించి తెలుసుకుందాము. కథ పేరేంటో తెలుసా? బుడ్డ మిరపకాయ. ఒక ఊరిలో ఒక అవ్వ నివసిస్తూ ఉండేది. ఒకనాడు అవ్వ కూరగాయలు తీసుకురావడానికని సంతకెళ్ళింది. సంతలో అవ్వ చాలా కూరగాయలు కొన్నది. వాటిలో ఒక బుడ్డ మిరపకాయ కూడా ఉంది. అవ్వ బస్సెక్కి ఇంటికి వెళ్ళాలి అనుకుంది. బస్సులోంచి బయటికి దూకిపోదామని బుడ్డ మిరపకాయ చాలా ప్రయత్నించింది. కానీ తనను ఎవరైనా తొక్కేస్తారేమోనని భయంతో కూరగాయల బ్యాగులోనే ఉండిపోయింది. ఇంటికి చేరుకున్న అవ్వ ఏం చేద్దామా అని ఆలోచించి మిరపకాయ బజ్జీలు చేద్దామనుకుంది. బజ్జీల కోసమని మిరపకాయలను తీసుకొని వాటికున్న తొడిమెలను తీసింది. బుడ్డ మిరపకాయ వంతు వచ్చేటప్పటికి అది, అవ్వా అవ్వా నన్ను ఏమి చేయొద్దవ్వా, నువ్వు ఏమి సహాయం చేయమన్నా చేసి పెడతాను అని ప్రాధేయపడ్డది బుడ్డ మిరపకాయ. సరేనన్నది అవ్వ. బుడ్డ మిరపకాయకు ఒక పొరక ఇచ్చి ఇల్లంతా ఊడ్చమని చెప్పింది. బుడ్డ మిరపకాయ సరేనన్నది. కానీ ఇల్లు ఊడ్చకుండా మంచమెక్కి కాలు మీద కాలేసుకొని కూర్చోయింది. అప్పుడు అవ్వ దాన్ని పొరకతో కొట్టింది. అప్పటి నుంచి బుడ్డ మిరపకాయ అవ్వ చెప్పినట్టు బుద్ధిగా నడుచుకునేది. ఒకనాడు బుడ్డ మిరపకాయ అవ్వతో, అవ్వా ఇక నుంచి నేను బడికి పోతానవ్వా అని అడిగింది. అందుకు అవ్వ సరేనని ఒప్పుకుంది. బుడ్డ మిరపకాయకు ఒక పలక బలపం ఇచ్చి బడికి పంపించింది. బుడ్డ మిరపకాయ పలక బలపం తీసుకొని బడికెళ్ళింది. ఆ రోజున బడిలో టీచరు ప్రజెంట్ వేస్తూ బుడ్డ మిరపకాయ అన్నది. అప్పుడు పిల్లలంతా గట్టిగా నవ్వారు. ఆ రోజున బుడ్డ మిరపకాయ స్కూల్లో ఆలు నేర్చుకుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలందరూ బాయ్ బుడ్డ మిరపకాయ, బాయ్ బాయ్ బుడ్డ మిరపకాయ అని ఎగతాళి చేశారు. ఇంటికెళ్ళిన బుడ్డ మిరపకాయ అవ్వతో, అవ్వా నన్నంతా బుడ్డ మిరపకాయ అంటున్నారవ్వా అని చెప్పి ఏడ్చేసింది.
అప్పుడు అవ్వ, ఏడుకొండల అవతల ఒక ఋషి ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ఆయనని అడుగు, ఏం చేయాలో ఆయనే చెబుతాడు అని సలహా ఇచ్చింది. బుడ్డ మిరపకాయ ఏడుకొండలు దాటి అక్కడున్న ఋషిని కలిసి తన బాధను చెప్పుకోవాలని బయలుదేరింది. ఋషి టింగర్ బుల్లయ్య అని దానికి ఒక మంత్రం ఉపదేశించి, ఈ మంత్రం చాలా శక్తివంతమైనది, దీన్ని సరిగ్గా వాడితే లోక కళ్యాణం జరుగుతుంది, చెడు పనులకి వాడితే నాశనం జరుగుతుంది అని హెచ్చరించాడు. తిరిగొచ్చిన బుడ్డ మిరపకాయ మర్నాడు బడికి వెళ్ళింది. హాయ్ బుడ్డ మిరపకాయ అన్నారు పిల్లలంతా. నన్నే బుడ్డ మిరపకాయ అంటారా అని మండిపడ్డ బుడ్డ మిరపకాయ పిల్లలంతా టింగర్ బుల్లయ్య అన్నది. అంతే, పిల్లలంతా చనిపోయారు. ఆ తర్వాత స్కూల్లోకి వెళ్ళిన బుడ్డ మిరపకాయకు టీచరు వచ్చి, ఒరే బుడ్డ మిరపకాయ, అందరినీ పిలుచుకురారా అన్నది. నన్నే బుడ్డ మిరపకాయ అంటావా టీచరు? టీచరు టింగరు బుల్లయ్య అన్నాడు. అంతే, బుడ్డ మిరపకాయ. అంతే, టీచరు కూడా చనిపోయింది. ఇంకా బుడ్డ మిరపకాయ తీరికగా ఇంటికెళ్ళింది. ఇంట్లో అవ్వ, ఒరే బుడ్డ మిరపకాయ, అరటిపండు తింటావారా అని అడిగింది. గర్వపోతూ బుడ్డ మిరపకాయ, నన్నే బుడ్డ మిరపకాయ అంటావా అని అవ్వ కూడా టింగర్ బుల్లయ్య అన్నది బుడ్డ మిరపకాయ. అంతే, అవ్వ కూడా చనిపోయింది. తర్వాత బుడ్డ మిరపకాయకు ఆకలయ్యింది. అది ఒక అరటిపండును తీసుకుని అద్దానికి ఎదురుగా నిలబడి తినసాగింది. తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోయింది. తినటం కోసం పండు తొక్క ఒలిచింది. అద్దంలో బుడ్డ మిరపకాయ ప్రతిబింబం కూడా అరటిపండు తొక్కను ఒలిచింది. ఆత్మ దురభిమానం ఎక్కువ అయిన బుడ్డ మిరపకాయకు కోపం వచ్చింది. ఆ, నేను ఎలా చేస్తే నువ్వు అలానే చేస్తావా, నువ్వు కూడా టింగరి బుల్లయ్యా అన్నది. అంతే, ప్రతిబింబంతో పాటు బుడ్డ మిరపకాయ కూడా చనిపోయింది. ఈ కథలోని నీతి ఏంటంటే, అహంకారంతో మనం ఏ పని చేసినా అది మన నాశనానికి దారితీస్తుంది. అహంకారం వినాశహేతువు. అందుకే మనం అహంకారంతో ప్రవర్తించకూడదు. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.